హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో వెయిట్ లాస్ అయ్యే వాళ్ళ కోసమని, ఇంకా హెల్తీగా లైఫ్ స్టైల్ అలవాటు చేసుకునే వాళ్ళ కోసం మిక్స్డ్ మిల్లెట్ దోశ, దానికి కాంబినేషన్ దొండకాయ ముక్కల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లో వన్ కప్పు రాగులు, వన్ కప్పు సజ్జలు, వన్ కప్పు జొన్నలు ఈ మూడింటిని వేసుకోవాలి. ఈ మూడింటికి వన్ కప్పు మినపప్పు వేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, మూడు మూడు కప్పులు తీసుకున్నాం కాబట్టి వన్ కప్పు మినపప్పు సరిపోతుంది. ఒక స్పూన్ మెంతులు వేసుకోండి. ఇవన్నీ కలిపేసుకొని వీటిని శుభ్రంగా కడిగి పన్నెండు నుంచి పదిహేను గంటల పాటు నానబెట్టుకోండి. ఎందుకంటే మిల్లెట్స్ ఎక్కువ తీసుకుంటే టైం నానడానికి, అందులోనూ జొన్నలు మరీ ఎక్కువ టైం తీసుకుంటుంది కాబట్టి పన్నెండు నుంచి పదిహేను గంటలు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. వీటన్నిటిని నేను మార్నింగ్ సెవెన్కే నానబెట్టుకున్నాను. ఇప్పుడు టైం అయితే నైన్ అవుతుంది. పర్ఫెక్ట్గా నానిపోయినాయి. ఇవి రెండు ట్రిప్పులుగా కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. దీన్ని అంతా ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని నైట్ అంతా పులవనివ్వాలి. ఇక దీనిలో అటుకులన్నీ, బొరుగులన్నీ, అలాగే అన్నం ఏమి యాడ్ చేయకండి. సింపుల్గా అలా గ్రైండ్ చేసుకుని నైట్ అంతా పులవనివ్వండి. మార్నింగ్ మీరు చూస్తున్నట్టయితే పిండి పర్ఫెక్ట్గా పులిసిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. దోశలు వేసుకోవడానికి వీలయ్యేలాగా హాఫ్ గ్లాస్ నుంచి వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇలా పిండి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ మీద దోశ ప్యాన్ హీట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మనం తయారు చేసుకున్న ఈ పిండిని పలచని దోశలాగా వేసుకోవాలి. మీరు మెత్తగా కావాలన్నా వేసుకోవచ్చు, చిన్న చిన్నవి, ఇలా పెద్దగా కావాలన్నా వేసుకోవచ్చు. దీన్ని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఖచ్చితంగా రెండు వైపులా కాల్చుకోవాలి, ఎందుకంటే రెండు వైపులా వేగితేనే ఆ మిల్లెట్స్ అనేవి మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది. దొండకాయ పచ్చడి తయారు చేసుకోవడం కోసమని ముందుగా కడాయిలో పచ్చిమిర్చిని వేసుకోండి. వంద గ్రాముల పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే వీటికి పావు కిలో దొండకాయ ముక్కలు తీసుకోండి. పావు కిలో దొండకాయలు తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే నాలుగైదు దొండకాయ ముక్కలు చిన్నగా కూడా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచుకోండి. ఇప్పుడు మనం ఇందులో కడాయిలో పచ్చిమిర్చి, దొండకాయలు, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. వీటితో పాటు నువ్వులు రెండు స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. అలాగే రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. టీ స్పూన్లు, టేబుల్ స్పూన్లు కాదు, టీ స్పూన్లు వేసుకోండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇది స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో మాత్రమే అడుగంటకుండా దీన్ని కదుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వీటన్నిటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన దొండకాయలు, పచ్చిమిర్చి, చింతపండు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు దీనిలో కళ్ళుప్పు ఒక స్పూన్ వరకు వేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, వెల్లుల్లి రెబ్బల్ని రెండు మూడు వేసుకోండి, సరిపోతుంది. వీటిని మరీ మెత్తగా కాకుండా కోర్సులా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే అస్సలు బాగోదు. ఇలా కోర్సులా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఇందాక వేయించుకున్నాం కదా పచ్చిమిర్చి, దొండకాయలు, అందులో కొద్దిగా నువ్వులు ఉండిపోయినాయి కాబట్టి నేను దానిలోనే మళ్ళీ పచ్చడి వేశాను. ఇలాగా సన్నగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు అలాగే కొత్తిమీరని కూడా వేసుకోండి కట్ చేసుకుంది. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటే దొండకాయ ముక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ దోశల్లోకి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నార్మల్ దోశలకైనా బాగుంటుంది. మా మరిన్ని healthy and weight loss recipes కోసం please subscribe to my channel.